వరకు కల్పించాలి అంగన్వాడీలకు గ్రాట్యుటీ సదుపాయాన్ని, కల్పించాలి అంగన్వాడీలకు గ్రాట్యుటీ సదుపాయాన్ని ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు.
అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు సమ్మెలో ఆందోళనలో ఉన్నటువంటి 1,00,000 మందికి పైగా ఈరోజు ఈ సంక్రాంతిని రోడ్డు మీదనే అందరూ జరుపుకుంటున్నారు. ఒక పరిస్థితిని ఈ రకంగా రోడ్డు మీద సంక్రాంతిని జరుపుకునేటువంటి పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం సృష్టించింది. సంక్రాంతి నాటికే అందరికీ సంతోషంగా సంబరాలు జరుపుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని ఆశించిన దానికి నిరాశపడి భంగపడేటువంటి పరిస్థితి కల్పించింది. అయినా సరే ఎంతో పట్టుదలతోటి, ఓర్పుతోటి అంగన్వాడీలు అందరూ కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి పండుగ రోజు కూడా ఆందోళన విరమించకుండా వచ్చినందుకు వారందరికీ కూడా సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సంక్రాంతి వారి పాలిట ఒక దీక్షగా మారాలని, ఈ వారి పోరాటం విజయవంతం కావాలని కోరుకుంటూ ఎప్పటికైనా ప్రభుత్వం చర్చలు జరిపి ఈ సమస్యని సంపూర్ణంగా పరిష్కరించి అందరూ సంతోషంగా సంక్రాంతికి ఇళ్లల్లో ఉండే విధంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. రద్దు చేయాలి ప్రజా పోరాటాలపై ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి ప్రజా పోరాటాలపై ఎస్మా చట్టాన్ని. పెంచాలి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్కి వేతనాలు, పెంచాలి అంగన్వాడీ వర్కర్స్ వేతనాలు పెంచాలి, కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
చేయాలి ఎస్మా చట్టాన్ని. పోరాడతాం వేతనాలు పెంచేంత వరకు, పోరాడతాం వేతనాలు పెంచేంత వరకు.
వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. చెయ్యాలి మినీలందరినీ మెయిన్ వర్కర్లుగా, చెయ్యాలి మినీలందరినీ మెయిన్ వర్కర్లుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
సంక్రాంతి సంబరాలు రాష్ట్రం అంతా జరుపుకుంటా ఉన్నారు. కానీ అంగన్వాడీలకి సంక్రాంతి పండుగ కూడా ఈరోజు టెంట్ల్లోనే జరపాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. 34వ రోజు చేరింది సమ్మె. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి సమ్మెల మీద నిర్బంధం ప్రయోగించి ఈరోజు ఎస్మా ప్రయోగించింది. ఈ ఎస్మా చట్టం ఏదైతే ఉందో దీన్ని ఈ భోగి మంటల్లోనే తగలయ్యాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఈరోజు మాకు మద్దతుగా అనేక మంది సిపిఎం పార్టీ నాయకులు, సిఐటియు, మొత్తం ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా మాకు మద్దతుగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి నిర్బంధ వైఖరి మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా 6 సార్లు అంగన్వాడీలని చర్చలకు పిలిచారు. 6 సార్లలో కూడా కనీసం మొదటగా అడుగుతున్న డిమాండ్ ఏదైతే ఉందో, అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి, మినీలకి ఇస్తున్న వేతనాలు సరిపోవట్లేదు, వేతనాల గురించి ముందు మాట్లాడిన తర్వాత మిగిలిన అన్ని డిమాండ్లు మాట్లాడండి అని చెప్పేసి మేము ప్రతి సందర్భంలో మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఆరోసారి చర్చల్లో కూడా ఎటువంటి నిర్దిష్టమైన హామీ లేకుండా ఈరోజు అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని అవమానించింది ఈ ప్రభుత్వం. అందుకనే దానికి నిరసనగా మేము టెంటల్లోనే సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని చెప్పేసి అనుకున్నాం, కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని అనుకున్నాము. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు కూడా టెంటల్లోనే మా కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, వెంటనే అంగన్వాడీలకు ఇచ్చిన హామీ ప్రకారం వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీల జీవో వచ్చేంత వరకు కూడా మా పోరాటాన్ని మరింత ముందుకే కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. Subbaramma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నేటికి 34వ రోజు సమ్మెలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా 1,06,000 మంది సమ్మెలో కొనసాగుతున్నారు. ఈరోజు భోగి పండగ అంటే సంవత్సరంలో మొదటిసారిగా వచ్చే కొత్త పండగ. ఈ పండగని కుటుంబ సభ్యులతో ఇళ్లలో జరుపుకోవాల్సిన పండగని ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా టెంట్లలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా టెంట్లలో జరుపుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అంగన్వాడీలు ఏమి గొంతెమ్మ కోరికలేమీ కోరలేదు. 5 సంవత్సరాలు అయిపోయింది వేతనాలు పెంచి, మాకు వేతనాలు పెంచండి అని చెప్పేసి అడుగుతున్నాం. అయినా సరే నేటికి కూడా డబ్బు ఉన్నా కూడా వేతనాలు పెంచము అని అంటే మాత్రం ఇది చాలా దుర్మార్గమైన చర్య. అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళ కుటుంబ పోషణ కోసం, వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటాం కోసం, విద్య వైద్యం కోసం ఈరోజు వేతనాలు అడుగుతున్నారే తప్ప విలాసమైన జీవితాల కోసం అడగట్లేదు. 11,500తో ఈరోజు ఎలా బతుకుతారు అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వము ధరలైతే రోజు రోజు పెంచేస్తుంది, వేతనాలు మాత్రం 5 సంవత్సరాలకు ఒకసారి పెంచుతాను అని గీటురాయి పెట్టుకుంటుంది. ఎంత దుర్మార్గము! ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి అక్క చెల్లెలకి శుభాకాంక్షలు చెప్పే నైతిక బాధ్యతను కూడా కోల్పోయారు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించాలి, అంగన్వాడీ యూనియన్ లీడర్లను చర్చలో పిలవాలి, సానుకూలంగా స్పందించాలి, మా సమస్యను వెంటనే పరిష్కరించాలి అని చెప్పేసి కోరుతున్నాను.